ఆది కాండము ముప్పై ఏడు, ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఆరో వచనం. ఆది కాండం ముప్పై ఏడు ఆరు. అతడు వారిని చూచి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి. కల చెప్తా ఉన్నాడు. అలానే ఏడు ఎనిమిది వచనాలు. ఏడవ వచనం అదేమనగా, మనము చేనిలో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనలను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడెను. ఓకే, అక్కడ తర్వాత ఎనిమిదవ వచనం మొదటి భాగం చదువుదాం. ఎనిమిదవ వచనం ఆది కాండం ముప్పై ఏడు ఎనిమిది. అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలెదవా, మా మీద నీవు అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతని కలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగ పట్టిరి. ఎందుకు పగ వచ్చింది అంటే ఓన్లీ రీజన్, ఒకే రీజన్ ఏమిటంటే, నీవు నిశ్చయముగా మమ్మును ఏలెదవా, మా మీద నీవు అధికారి వగుదువా, నీవు మమ్మును ఏల్తావా, నీవు నిశ్చయముగా మమ్మను ఏల్తావా, మా మీద మమ్మల్ని ఏల్తావా నువ్వు. కాబట్టి కల ఏమిటంటే తన అన్నదమ్ములను లేదా తన అల్లను అన్నలను ఏలేదను లేదా అనే దర్శనం. వాళ్ళకు ఆయన ఏల్తాడు, వాళ్ళ మీద అధికారిగా ఉంటాడు, ఏల్తాడు. చూడండి నెరవేర్పు ఎలా జరిగింది. ఆది కాండము నలభై రెండవ అధ్యాయము పదవ వచనం దయచేసి చదవండి. ఆది కాండం నలభై రెండు పది.
వారు, లేదు ప్రభువా, నీ దాసులమైన మేము ఆహారం కొనుటకే వచ్చితిమి.
చూడండి, మొదటిగా వాళ్ళు వచ్చారు ఆహారం కొనడానికి. వాళ్ళ అన్నలు అంటున్నారు ఏమని, వారు లేదు ప్రభువా. మన చదవండి, వారు లేదు ప్రభువా, నీ దాసులమైన మేమే, నీ దాసులమైన మేమే.
లేదు,
కాబట్టి వాళ్ళు అంటున్నారు, no my lord, your servant have come to buy food. Your servants, no my lord, my lord, మా ప్రభువా. అంటే ప్రభువా అనే మాటకు అర్థం ఏంటంటే రాజు లేదా ఏలువాడు, తెలుగులో ఆ అర్థం. ప్రభువా అనే మాట అంటున్నామంటే ప్రభు అంటే రాజు, రాజును ప్రభులు అనేవాళ్ళు. అలానే ఏలువాడు అంటే పరిపాలకుడు. వాళ్ళన్నమాట ఆది కాండం నలభై నలభై రెండు పదవ వచనంలో, లేదు ప్రభువా, నీ దాసులమైన మేమే, మేము నీకు దాసులము, నీవు మాకు అధికారివి, లేదా మమ్మల్ని ఏలువాడవు. సోదరుడ సహోదరి, కాబట్టి దేవుడు చెప్పాడు, ఎగ్జాక్ట్లీ నెరవేరుతుంది. ఆది కాండం నలభై రెండవ అధ్యాయము పదకొండవ వచనం. ఆది కాండం నలభై రెండు పదకొండు చదవండి.
మేమందరము ఒక్క మనుషుని కుమారులము, మేము యథార్థవంతులమే గాని నీ దాసులమైన మేము
నీ దాసులమైన మేము, చూడండి మళ్ళీ అంటున్నారు పదకొండవ వచనం, నీ దాసులమైన మేము, your servants, మేము నీ దాసులము.
వేగులవారము కామని.
మళ్ళా వాళ్ళ నోటితోనే వాళ్ళు. తర్వాత పదమూడవ వచనం చదవండి. పదమూడవ వచనం
అందుకు వారు, నీ దాసులమైన మేము పన్నెండు మంది సహోదరులము.
వాళ్ళు అంటున్నారు మళ్ళా ఏమని? నీ దాసులమైన మేము పన్నెండు మంది సహోదరు, అంటే మేమందరము నీకు దాసులమే, నీ దాసులమైన మేము. కాబట్టి దేవుడు ఏం చెప్పాడు? వాగ్దానం ఏమొచ్చింది? కళ దర్శనం ఏ విధంగా బయలుపరచబడింది? ఏమవుతానని వచ్చింది అంటే, నీవు ఏలుతావు, నీ అన్నలను నువ్వు ఏలుతావు, ఏలుతావు, పరిపాలిస్తావు. ఎగ్జాక్ట్ వాళ్ళు అంటున్నారు, నీ దాసులము, ఓ my lord, మా ప్రభువా. వాళ్ళు నోటితోనే వాళ్ళు అంటే అక్షరం అక్షరం కూడా చెప్పండి అంతే. దేవుడు చెప్పాడంటే జరిగి తీరాల్సిందే. హల్లెలూయా. కాబట్టి నెరవేర్పు, కాబట్టి దైవిక నెరవేర్పు ఏమిటంటే ఆయన చెప్పాడు, నెరవేర్చబడింది.